హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ మరియు పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్ అండి. 12వ పిఆర్సి అమలుకు డేట్ ఫిక్స్, పెరిగిన జీతాల లిస్టు విడుదల. పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి. వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్ బకాయిలను తక్షణమే చెల్లించేందుకు కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నెలాఖరులోగా లేదా ఏప్రిల్ మొదటి వారంలో ఉద్యోగులకు సంబంధించి జీపీఎఫ్, డిఏ, అలాగే డిఆర్ బకాయిలు, సరెండర్ లీవ్స్ వంటి చెల్లింపులను ఖాతాలో జమ చేయాలని అయితే ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఉద్యోగుల కోసం కొత్త ప్రకటనలన్నీ ఇప్పటికే ఆర్థిక శాఖ దీనికి సంబంధించి జీవో జారీ చేయగా, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన నిధులను పెండింగ్లో ఉన్న ఉద్యోగుల సమస్యలను పరిష్కరించడానికి వినియోగించాలి అని ప్రభుత్వం నిర్ణయించింది. ఉద్యోగుల బకాయిల క్లియరెన్స్, ప్రాధాన్యత క్రమంలో చెల్లింపులు. ప్రస్తుతం ఏపీ ప్రభుత్వానికి ఉద్యోగులకు 25,000 కోట్ల బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయి. అయితే ప్రాధాన్యత క్రమంలో కొన్ని బిల్లులను వెంటనే చెల్లించాలని ప్రభుత్వం నిర్ణయించిందని అధికారిక వర్గాలు వెల్లడించాయి. ప్రస్తుతం విడుదల అయ్యే బిల్లులు చూసుకున్నట్లయితే జీపీఎఫ్ లోన్లు, డిఏ బకాయిలు, సరెండర్ లీవ్స్, మెడికల్ బిల్లులు, పెన్షనర్లకు సంబంధించి డిఏ, డిఆర్ బకాయిలు. సో ప్రభుత్వం ఈ నెలాఖరులోగా వీటిని క్లియర్ చేయాలని చూస్తుంది. అదే సమయంలో ఇంకా పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు, ఇతర బకాయిలు చర్చకు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఈ నెల విడుదలయ్యే అవకాశం ఉంది. ఇక ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయ పెన్షనర్లకు 12వ పిఆర్సీపై తాజా సమాచారము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులకు, పెన్షనర్లకు 12వ పిఆర్సీకి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ వచ్చింది. ఈ అంశంపై కదలిక ప్రారంభమైంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగులకు ఒక శుభవార్తను అందించింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఈ నెల చివరిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగ సంఘాలతో సమావేశమైతే కానున్నారు. ఈ మేరకు గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులు చెల్లించాల్సిన బకాయిలు, 11వ పిఆర్సీ బకాయిలు, అలాగే ఈహెచ్ఎస్ 12వ పిఆర్సీ కమిషన్ను వెంటనే నియమించాలని కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు ఐఆర్ వెంటనే ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు కోరాయి. అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ బకాయిలను వెంటనే చెల్లించాలని, బహుళ సంఘాల సభ్యత్వాలను రద్దు చేయాలని కూడా కోరారు. 12వ పిఆర్సీ వల్ల అమలు చూసుకున్నట్లయితే సో 12వ పిఆర్సి అమలు వల్ల లాభాలండి. ఉద్యోగ పెన్షనర్లకు అనేక ప్రయోజనాలు అయితే చేకూరుతాయి. వేతన సవరణ సంఘం సిఫార్సులను ప్రభుత్వం ఆమోదిస్తే ఉద్యోగుల జీతాలు పెరగడంతో పాటు ఇతర ప్రయోజనాలు కూడా లభిస్తాయి. 12వ పిఆర్సి స్థితిగతులు. 12th PRC commission ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం GOMS number 68ని గత ప్రభుత్వం అయితే విడుదల చేసింది. కానీ అప్పుడు ఆయన అయితే సో కమిషనర్ రిటైర్డ్ ఐఏఎస్ అధ్యక్షతన మన్మోహన్ సింగ్ గారు రాజీనామా చేసి వెళ్ళిపోయారు. అది మనందరికీ తెలిసిందే. 2023 జూలై నాటికి ఉన్న డిఏను 12th పిఆర్సీలో కలుపుతారనమాట. బేసిక్లో మెర్జ్ చేస్తారు. అలాగే ఫిట్మెంట్ అనేది పిఆర్సీ ఇచ్చే క్రమంలో ఫిట్మెంట్ చాలా కీలకం. దీన్ని కూడా నిర్ణయించి బేసిక్లో కలుపుతారు. ఫార్ములా చూసుకున్నట్లయితే old basic pay plus DA plus fitment is equals to new basic pay అవుతుంది. కొత్త బేసిక్ పే ఆధారంగా హెచ్ఆర్ఏ పెరుగుతుంది. ఇది పెన్షనర్లకు హెచ్ఆర్ఏ వర్తించదండి. ఉద్యోగులకు మరియు ఉపాధ్యాయులకు పీరియాడికల్ ఇంక్రిమెంట్స్ కొత్త బేసిక్ పేను బట్టి పెరుగుతాయన్నమాట. 6 years, 12 years, 18, 24 ఇయర్స్కి ఇచ్చే ఇంక్రిమెంట్స్ పెరుగుతాయి. పెన్షనర్లకు అదనపు ప్రయోజనాలు కూడా చేకూరుతాయి. పిఆర్సీ వల్ల పెన్షనర్లకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది వర్తిస్తుంది. ఇది కొత్త బేసిక్ పే ఆధారంగా లభిస్తుంది. 70 సంవత్సరాల పైబడిన రిటైర్ ఉద్యోగులకు ఇది అందుబాటులో ఉంటుంది. డిఏ రేటు, టీఏ రేట్లు కూడా పెరుగుతాయి. అలాగే పే స్కేల్స్ కూడా మారే అవకాశం ఉంది. సో కొత్తగా వేతనాలు అమలు చేయబోయే 12th పిఆర్సీలో కొత్త పే స్కేల్స్ ప్రకారంగా మూల వేతనాలు ఎలా ఉండొచ్చు అనే దానిపై అంచనాలు ఉన్నాయి. సో ఫిట్మెంట్ 30% కంటే ఎక్కువ లేదా తక్కువ అయినా ఇవ్వవచ్చు. సో 27 నుంచి 27% అయినా ఇవ్వచ్చు, లేదంటే 30% అయినా ఇవ్వచ్చు. గత ప్రభుత్వం గరిష్టంగా 42% ఫిట్మెంట్ అయితే ఇచ్చింది. ఈసారి ఆర్థిక పరిస్థితులను బట్టి 30% మేర ఫిట్మెంట్ ఉండే అవకాశం ఉంది. ఫిట్మెంట్ ఖరారైన తర్వాత పే స్కేల్లో మార్పులు ఉండవచ్చు. ప్రస్తుతానికి అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం ఒక టేబుల్ అంచనా వేయొచ్చండి. Old basic pay plus DA plus fitment is equals to new basic pay. ఉదాహరణకు ఒక ఉద్యోగి యొక్క బేసిక్ పే అనేది 51,000 రూపాయలు అనుకున్నట్లయితే 12th PRC అమలైతే అతని జీతం ఎంత అవుతుందో చూద్దాము. ఇక్కడ చూడొచ్చు, మూల వేతనం 51,000, అలాగే డిఏ అండి. సో 51,000 ప్లస్ డిఏ అనేది 33.67% plus 30% fitment is equals to new అంటే కొత్త జీతం అన్నమాట. సో దీని ప్రకారంగా చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, బేసిక్ పే 51,000 into 33.67% into 33.67% వచ్చేసి మనకు ఇక్కడ 17,171 రూపాయి వచ్చింది. అలాగే మనకు ఫిట్మెంట్ 30% అనుకున్నట్లయితే 51,000కి 30% 30% ఇక్కడ మనకు 15,300 వచ్చిందనమాట. ప్లస్ 15,300, 15,300. సో టోటల్ అన్నీ కలిపేద్దాం ఫ్రెండ్స్. సో 17,171, అలాగే 15,300. సో చూసుకున్నట్లయితే మూడు కలిపితే కొత్త బేసిక్ అనేది వస్తుందండి. 1, 7, 4, 13, అలాగే 8, 83,471 రూపాయలు అయితే అయ్యిందండి. ఇది గుర్తుపెట్టుకోండి. సో ఈ విధంగా దాదాపుగా 25,000 నుంచి 30,000 వరకు జీతం పెరిగే అవకాశం ఉంది. మొత్తం మీద కనీసం 60% నుంచి 65% వరకు జీతం పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఉద్యోగ పెన్షనర్లు 12th పిఆర్సీని ఇంప్లిమెంట్ చేయాలి త్వరగా. సో యాక్చువల్గా 12th PRC అనేది జూలై 2023 నుంచి అమలు కావాల్సి ఉండగా దాదాపుగా 2 సంవత్సరాలు గడుస్తున్నది. సో కొత్త పే స్కేల్స్ ప్రకారంగా టేబుల్ అంచనా అండి. సో ఇక్కడ చూసుకోవచ్చు, న్యూ బేసిక్ పే ఆధారంగా చేసుకొని 12th PRC pay scales అప్రాక్సిమేట్గా ఈ విధంగా ఉండవచ్చు. సో బేసిక్ పే అనేది మనకు ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ కింద బేసిక్ పే అనేది వస్తుంది ఫస్ట్ కాలంలో. తర్వాత మనకు 2023కు సంబంధించి జూలై 2023 సంబంధించి 33.67%. సో బేసిక్ ప్లస్ డిఏ 33.67% ప్లస్ ఫిట్మెంట్ మనకు ఫిట్మెంట్ 30% అనుకుంటే is equals వచ్చినది మనకు ఇక్కడ న్యూ బేసిక్ పే. సో 19,000 బేసిక్ ఉన్న వారికి 31,097 రూపాయలు వస్తుంది. అలాగే 20,200 బేసిక్ పే ఉన్న వారికి 33,061 రూపాయలు వస్తుంది. అదేవిధంగా 28,000 బేసిక్ పే ఉన్నవారికి 45,828 రూపాయలు వస్తుంది. బేసిక్ పే అనేది 35,500 ఉన్న వారికి 58,103 రూపాయలు కొత్త పిఆర్సీ ప్రకారంగా పే స్కేల్స్ ఉండబోతున్నాయి. 40,000 బేసిక్ పే ఉన్నవారికి 65,468 రూపాయలు ఈ విధంగా కొత్త బేసిక్ ఉండబోతోంది. న్యూ బేసిక్ పే ఫిక్సేషన్ అయితే ఈ విధంగా ఉండబోతుందండి. 50,200 బేసిక్ ఉన్నవారికి 82,162 రూపాయలు వస్తుంది. సో ఇటువంటివన్నీ కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు టైం టు టైం ఉద్యోగులకైతే ప్రకటిస్తుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వాలు, ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వెంటనే సకాలంలో చెల్లించాల్సిన అవసరం ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర పరిస్థితుల ఆర్థిక పరిస్థితి అంతంత మటుకు ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వాలు చాలా ఆలస్యం చేస్తున్నాయి. సో దీనివల్ల ఉద్యోగ పెన్షన్లు చాలా తీవ్రంగా నష్టపోతున్నారు.
కాబట్టి వెంటనే వీటిని ఇంప్లిమెంట్ చేయాలని అయితే కోరటమైంది. సో త్వరలోనే మనకు 12వ పిఆర్సీకి సంబంధించి శుభవార్త వచ్చే అవకాశం అయితే ఉందండి. సో ఈ టేబుల్లో చూసుకోవచ్చు. బేసిక్ పే 82,000 ఉన్న వారికి 1,34,209 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే గణనీయంగా Salary లు పెరుగుతున్న నేపథ్యంలో ఉద్యోగ పెన్షనర్లు ఈ విధంగా త్వరితగతిన 12వ పిఆర్సీని అమలు చేయాలని, ఈ నష్టాన్ని భరించలేమని అయితే ప్రభుత్వాన్ని విన్నవించడమైంది. 12th PRC అమలుపై ఉద్యోగుల ఆసక్తి. ఉద్యోగుల అత్యంత ముఖ్యమైన సమస్య 12వ పిఆర్సీ అమలు. సో ప్రభుత్వం కొత్తగా 12th PRC అమలు చేయబోతున్నప్పటికీ ఇందుకు సంబంధించి కమిషనర్ ఇంకా నియామకం జరగలేదు. సో పిఆర్సీ అమలు లేట్ అవటం వల్ల ఉద్యోగులకు పెద్ద నష్టమే. కాబట్టి వెంటనే పిఆర్సీ కమిషన్ను నియమించి కొత్త పే స్కేల్స్ ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. 12th PRC 2023 July 1 నుంచి అమల్లోకి రావాల్సి ఉంది. కానీ ఇప్పటికీ ప్రభుత్వం ఎటువంటి అధికారిక ప్రకటన అయితే చేయలేదు. 12th PRC అమల్లో కీలక అంశాలు: డిఏడిఆర్ బకాయిలను కొత్త పే స్కేల్లో విలీనం చేస్తారు. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా జూలై 2021 నాటికి ఉన్నటువంటి డిఏడిఆర్ 33.67% బేసిక్లో మెర్జ్ చేస్తారు. అలాగే ఫిట్మెంట్ 30% ఉండేలా అవకాశం అయితే ఉంది. పే స్కేల్స్ ఈ విధంగా మనం ఇందాక టేబుల్లో చూసినట్టు పెరిగే అవకాశం అయితే ఉందన్నమాట. సో దాదాపుగా 60% వరకు బేసిక్లో పెరిగే అవకాశం ఉన్నందున ఈ విధంగా అయితే ఉండబోతుంది. సో ఈ ఎగ్జాంపుల్ మనం ఇందాకే చూసాము. సో 40,000 బేసిక్ ఉన్న వారికి 25,000 అదనంగా పెరిగి 65,000 వరకు అయితే అయ్యే అవకాశం ఉంది. సో 11 పిఆర్సీ అమల్లో 23% ఫిట్మెంట్ ఇచ్చిన ప్రభుత్వం ఈసారి 30% ఫిట్మెంట్ ఇచ్చే అవకాశాలు ఉన్నట్టుగా సమాచారము. దీనివల్ల ఉద్యోగుల వేతనాలు గణనీయంగా పెరగనున్నాయి. 2024-25 డిఏ పెండింగ్ త్వరలోనే విడుదల. ప్రస్తుతం ఏపీ ప్రభుత్వానికి 2024-25 సంవత్సరాలకు సంబంధించిన 2 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. అలాగే అవేంటంటే 2024 జనవరి, జూలై డిఏలు ఇంకా విడుదల కాలేదు. జనవరి 2025 జనవరి డిఏ కూడా పెండింగ్లోనే ఉంది. ఈ డిఏలను కూడా ప్రభుత్వం త్వరితగతిన క్లియర్ చేయాలని ప్రభుత్వం యోచిస్తోంది. 2023 జూలై 1 నాటికి ఉన్నటువంటి డిఏడిఆర్ 33.67% మొత్తాన్ని కొత్త పిఆర్సీలో విలీనం అయితే చేయనున్నారు. ఈ విధంగా ఉద్యోగులకు ఉన్న ఉద్యోగుల కోరికలండి. సో అంటే ఉద్యోగులు ఆశిస్తున్నటువంటి అంశాలు, ప్రభుత్వంపై ఒత్తిడి. ఉగాదికి 30% ఐఆర్ ప్రకటిస్తారా? 12వ పిఆర్సీ అమలు ప్రక్రియ ఎప్పుడు ప్రారంభమవుతుంది? 2024-25 డిఏ విడుదలపై స్పష్టత ఎప్పుడు వస్తుంది? అలాగే పెండింగ్ జీపీఎఫ్ లోన్లు, మెడికల్ బిల్లు ఎప్పుడు చెల్లిస్తారని అయితే ఉద్యోగ పెన్షనర్లు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ నెలాఖరులో ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన చేసే అవకాశం ఉందని అధికారిక వర్గాలు వెల్లడించాయి. ఉద్యోగుల పీఆర్సీ, డీఏ బకాయిలు, పెండింగ్ బకాయిల చెల్లింపుల కోసం ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందో అని ఆసక్తిగా అయితే ఎదురుచూస్తున్నారు.